Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమిపై కోపంతో భూమిని కొట్టాలని నక్షత్ర భూమిపై చెయ్యెత్తుతుంది. అప్పుడు భూమి నక్షత్ర చేతిని గట్టిగా పట్టుకుంటుంది. హలో నక్షత్ర, మొన్నటి వరకు నేను ఈ ఇంటికి ఏమీ కాను, పరాయి అమ్మాయిని. ఇప్పుడు నేను కూడా ఈ ఇంటి వారసురాల్నే, నీకంటే ముందు పుట్టిన వారసురాల్ని. నువ్వు నా మీద చెయ్యి వేశావని కోమాలో నుంచి బయటకు వచ్చాక నాన్నకు తెలిసిందనుకో, నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. కాస్త జాగ్రత్తగా ఉండు చెల్లి అని చెప్పి భూమి నక్షత్రను అంటూ ఉంటుంది. చెల్లా? ఎవరే నీకు చెల్లి? నువ్వు నా అక్కవే కాదు పో అని చెప్పి నక్షత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నానా, నక్షత్రలో నాలో ప్రవహిస్తుంది మీ రక్తమే. అయినా నక్షత్ర ఎందుకు నన్ను చూస్తే ఎప్పుడూ కోప్పడుతూ ఉంటుంది? అపూర్వ పిన్ని కూడా అంతే. నేను ఆస్తిలో వాటా కోసం వస్తా అనుకుంటారేమో నానా, నాకు ఆస్తి ఏమీ అవసరం లేదు నానా, నాకు మీ ప్రేమ ఉంటే అంతే చాలు నానా అని భూమి కోమాలో ఉన్న శరత్చంద్రకు చెప్తూ ఉంటుంది. త్వరగా మీరు కోమాలో నుంచి బయటికి రావాలి నానా, నేను మీకు శోభచంద్ర గారికి పుట్టిన కూతుర్నని తెలుసుకోవాలి, నన్ను దగ్గరికి తీసుకోవాలి, నా ప్రేమను అర్థం చేసుకుని నాకు గగన్ గారికి పెళ్లి చెయ్యాలి అని భూమి కోమాలో ఉన్న శరత్చంద్రకు చెప్తూ ఉంటే అప్పుడే అపూర్వ క్లాప్స్ కొడుతూ భూమి దగ్గరకు వస్తుంది. ఏంటే భూమి, పగటి కలలు కంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పగటి కలలు కాదు పిన్ని, మా నాన్న కోమాలో నుంచి వచ్చిన తర్వాత జరిగేది ఇదే అని భూమి చెప్తూ ఉంటుంది. కనవే, బాగా కలలు కను, ఆ కలల్లోనే బ్రతికేసేయ్ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఏసీపీ నైని వంశీని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తుంది. మేడం ప్లీజ్ మేడం, నేను ఏ తప్పు చేయలేదు మేడం, నన్ను వదిలిపెట్టండి అని వంశీ అంటూ ఉంటాడు. ఏ తప్పు చేయనప్పుడు మమ్మల్ని చూసి ఎందుకు పారిపోయావు వంశీ అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. మేడం, మీరు నన్ను అరెస్ట్ చేస్తే నా ఇందు బాధపడుతుంది, అందుకనే పారిపోయాను మేడం అని చెప్పి వంశీ చెప్తూ ఉంటాడు. కాదు వంశీ, నువ్వు శరత్చంద్ర గారిని హత్య చేయాలని చూశావు, దొరికిపోయేసరికి పారిపోవాలని చూశావు అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. నేను శరత్చంద్ర గారిని హత్య చేయాలనుకోవడం ఏంటి మేడం, నేను చెప్పేది ఒక్కసారి వినండి అని వంశీ అంటూ ఉంటే అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. నేను కాలేజీలో చదువుకునేటప్పుడు దీప అనే అమ్మాయి నాకు పరిచయం ఉంది. ఆ అమ్మాయి నేను కలిసి కొన్ని రోజులు ఎంజాయ్ చేశాము. కాలేజ్ డేస్ పూర్తవగానే ఆ అమ్మాయికి నాకు ఏమాత్రం కనెక్షన్ లేకుండా పోయింది. నేను స్టడీస్ కంటిన్యూ చేస్తూ జాబ్లో సెటిల్ అయిపోయాను, మ్యారేజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి నేను ప్రెగ్నెంట్ని, నాకు న్యాయం చెయ్యని అడిగింది.
నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఆ అమ్మాయిని పంపించేశాను. నేను వెనక్కి తిరిగేసరికి ఎదురుగా ఆ రోజు శరత్ చంద్ర గారు ఉన్నారు. శరత్ చంద్ర గారు ఇదంతా విన్నారు. రేపు ఉదయం ఇందుని తీసుకొని ఇంటికి రమ్మని చెప్పారు. శరత్ చంద్ర గారి కాళ్ల వేళ్ల పడి నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇందుని విడదీయొద్దని చెప్పాను. అయినా కూడా శరత్ చంద్ర గారు వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శరత్ చంద్ర గారి వెనకే నేను ఫాలో అవుతూ వెళ్ళాను. మధ్యలో కొంచెం పని ఉండేసరికి ఆ పని చూసుకొని శరత్ చంద్ర గారి గెస్ట్ హౌస్కి వెళ్ళేసరికి అప్పటికే శరత్ చంద్ర గారు రక్తపు మడుగులో ఉన్నారు. భయంతో ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చాను. ఆ రోజు జరిగింది ఇదే మేడం, ఇంతకు మించి నాకు ఏం తెలియదు అని చెప్పి వంశీ చెప్తూ ఉంటాడు. అంటే మొదటిగా గెస్ట్ హౌస్కి వెళ్ళింది నువ్వే, నీకంటే ముందు ఇంకెవరైనా వెళ్ళుంటారా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. అంతే కదా మేడం, శరత్చంద్ర గారు రక్తపు మడుగులో నేను చూశాను. అంటే నాకంటే ముందే ఎవరో శరత్చంద్ర గారి దగ్గరకు వెళ్ళి ఆయన్ను మర్డర్ చేయాలని చూసినట్టున్నారు అని చెప్పి వంశీ చెప్తూ ఉంటాడు. అయితే నీ గర్ల్ ఫ్రెండ్ దీపకు నువ్వు 60 లక్షలు ఎందుకు ఇచ్చినట్టు అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఇదంతా జరిగిన తర్వాత ఒకరోజు దీప మళ్ళీ కలిసింది మేడం. గెస్ట్ హౌస్లో జరిగిందంతా నా దగ్గర వీడియో ఫుటేజ్ ఉంది, మర్యాదగా 60 లక్షలు డబ్బులు ఇస్తావా, లేకపోతే ఆ వీడియో ఫుటేజ్ని అందరికీ చూపించి నీకు శిక్ష పడేలా చేయమంటావా అని నన్ను బెదిరించింది. శరత్ చంద్ర గారి హత్యా ప్రయత్నం జరిగినప్పుడు నేను గెస్ట్ హౌస్లో ఉన్నా కాబట్టి తప్పకుండా ఆ నేరం నా మీదే పడుతుందని భయపడి దీపకు 60 లక్షలు ఇచ్చాను మేడం అని చెప్పి వంశీ నయనికి చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది నన్ను నమ్మమంటావా వంశీ అని నయని అడుగుతూ ఉంటుంది. మేడం, నాకు నా భార్య ఇందు అంటే ప్రాణం, తను లేకుండా నేను ఉండలేను, తన మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇంతకు మించి ఏం జరగలేదు మేడం అని చెప్పి వంశీ చెప్తూ ఉంటాడు. ఓకే, నిన్ను నేను నమ్ముతున్నాను, నువ్వు వెళ్ళు, అసలు హంతకురాలు ఎవరో నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. ఎవరు మేడం అని ఇంద్ర అడుగుతూ ఉంటాడు. వంశీ దగ్గర ఎలాగైనా డబ్బులు కొట్టేయాలని చెప్పి ఆ దీపనే శరత్ చంద్రను చంపడానికి ప్రయత్నం చేసినట్టుంది. శరత్ చంద్రకు వంశీకి మధ్య వాదులాట జరగటం ఆ దీప చూసుంటుంది. కావాలనే ఆ దీప డబ్బుల కోసం ఇలా చేసి ఉంటుంది అని నయని చెప్తూ ఉంటే, మీరు సూపర్ మేడం, కేసుని ఇంత ఈజీగా ఇన్వెస్టిగేషన్ చేసేశారు అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. పొగడతలు ఆపి ముందు ఆ దీపపై కాన్సన్ట్రేషన్ చేద్దాము. రేపు ఎలాగూ శ్రీరామనవమి కదా, మనకి ఎలాగూ హాలిడే కాబట్టి మనం దీపను ఫాలో అవుతే ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియచ్చు అని నయని చెప్తూ ఉంటే, ఏంటి మేడం పండగ రోజు కూడా డ్యూటీ ఏనా అని ఇంద్ర అంటాడు. పోలీస్ జాబ్లో ఉన్నప్పుడు పండగ ఫంక్షన్ ఇలాంటివేమీ చూసుకోకూడదు అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి ఇంద్ర చెప్తాడు. ఇక మరోవైపు అపూర్వ కుటుంబ సభ్యులందరినీ పిలుస్తుంది. ఏంటి వదినా పిలుస్తున్నారు అని మీరా అడుగుతూ ఉంటుంది. రేపు రాముల వారి కళ్యాణం కోసం అని చెప్పి మనం అయోధ్య లంక వెళ్తున్నాము. అయోధ్య లంకలో ఉండే మీ అన్నయ్య ఫ్రెండ్ రఘురామ్ గారు మనల్ని రాముల వారి కళ్యాణానికి ఆహ్వానించారు అని అపూర్వ చెప్తూ ఉంటే, సరే వదిన వెళ్దాము, మనం అక్కడికి వెళ్ళి ఆ రాముల వారిని దర్శించుకుంటేనైనా అన్నయ్య కోమాలో నుంచి బయటికి వస్తాడేమో అని మీరా చెప్తూ ఉంటుంది. అందరూ కూడా సిద్ధంగా ఉండండి అయోధ్య లంక వెళ్ళటానికి అని చెప్పి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు గగన్ కూడా శారద దగ్గరకు వెళ్ళి, అమ్మ రేపు మనం అంతా అయోధ్య లంక వెళ్తున్నాము, అయోధ్య లంకలో ఉండే రఘురామ్ గారు మనల్ని రాముల వారి కళ్యాణానికి ఆహ్వానించారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న, ఆ రాముల వారి కళ్యాణం చూడాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, తప్పకుండా వెళ్దాం అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అయోధ్య లంకలో రాములవారి కళ్యాణ ఉత్సవాలు ఘనంగా ఏర్పాట్లు చేసి ఉంటాయి. రఘురామయ్య ఏర్పాట్లను ఘనంగా జరిపిస్తూ ఉంటాడు. జానకి, గెస్ట్లకి ఏమాత్రం తగ్గకూడదు. సిటీ నుంచి నా స్నేహితుడు శరత్ చంద్ర గారి భార్య, వాళ్ళ కుటుంబ సభ్యులు, అలాగే గగన్ ఫ్యామిలీ కూడా వస్తున్నారు. వాళ్ళను దగ్గరుండి చూసుకో అని చెప్పి రఘురామ్ చెప్తూ ఉంటాడు. మన పిల్లలు రామ ఆద్య ఉన్నారు కదండి, వాళ్ళు చూసుకుంటారులేండి అని చెప్పి జానకి చెప్తూ ఉంటుంది. ఇక అయోధ్య లంకకు ఒకేసారి అపూర్వ ఫ్యామిలీ, గగన్ ఫ్యామిలీ వెళ్తారు. మా ఆహ్వానాన్ని మన్నించి మీరంతా మా అయోధ్య లంకకు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, రండి అని రఘురామయ్య చెప్తూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి అన్నయ్య గారు, మమ్మల్ని వాళ్ళని ఫోన్ చేసి ఒకేసారి ఆహ్వానించారు. వాళ్ళు వస్తున్నప్పుడు మమ్మల్ని కంపల్సరీ రావాలని ఎందుకు ఆహ్వానించారు, మాకు అవమానం జరిగినట్టే అని అపూర్వ అంటూ ఉంటుంది. వీళ్ళు వస్తున్నారని తెలిస్తే మేం వచ్చేవాళ్ళం కాదు రఘురామ్ గారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరు కూడా రండి బాబు, రాముల వారి కళ్యాణం జరిగే ఈ అయోధ్య లంకకు అందరూ ఆహ్వానితులే అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ కోపంగా గగన్ వైపు చూస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే నక్షత్ర వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక రాముల వారి కళ్యాణం జరిగే అయోధ్య లంకలో అంతా సందడి సందడిగా ఉంటుంది. రామ ఆద్య భూమి దగ్గరకు వచ్చి, భూమి బాగున్నావా, లాస్ట్ టైం మనం కలిసాము గుర్తున్నామా అని చెప్పి అడుగుతూ ఉంటారు. బాగున్నాను, మీరు బాగున్నారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. బాగున్నాం భూమి, రా భూమి ఎంజాయ్ చేద్దాం అని చెప్పి భూమిని తీసుకొని అయోధ్య లంక అంతా కూడా తిప్పి చూపిస్తూ ఉంటారు. ఇక మరోవైపు భూమి జానకి దగ్గరికి వెళ్ళి, ఆంటీ బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమండి ఒక్కసారి ఇలా రండి అని చెప్పి జానకి రఘురామ్ని పిలుస్తూ ఉంటుంది. ఏమండి ఈ అమ్మాయి గుర్తుందా, లాస్ట్ టైం శరత్చంద్ర అన్నయ్య గారితో కలిసి మన దగ్గరకు వచ్చింది, మొన్న కోర్టులో మన శోభచంద్ర కూతురని కూడా ప్రూవ్ అయింది అని చెప్పి జానకి చెప్తూ ఉంటే, నేను కూడా టీవీలో చూశాను జానకి అని చెప్పి రఘురామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు మా శోభచంద్ర చెల్లెమ్మ కూతురు అని తెలిసిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉందమ్మా, మీ నాన్న కోమాలో ఉన్నందుకు బాధగా కూడా ఉంది అని చెప్పి రఘురామ్ చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు శారదను కృష్ణప్రసాద్ పక్కకు లాక్కెళ్తాడు. ఏంటండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మనం భూమికి గగన్కి ఈ అయోధ్య లంకలో రాములవారి కళ్యాణంతో పాటు భూమి గగన్ల పెళ్లి కూడా జరిపిద్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలను మీరా వింటుంది. వెంటనే పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరకు వెళ్తుంది. వదిన, మా ఆయన ఆ శారద ఇద్దరూ కలిసి భూమికి గగన్కి ఈ అయోధ్య లంకలో పెళ్లి జరిపించాలని ప్లాన్ చేశారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. వాళ్ళు ఎన్ని ప్లాన్లు చేసినా నా ముందు చిత్తు కావాల్సిందే అని అపూర్వ మనసులో అనుకొని వెంటనే రఘురాం దగ్గరకు వెళ్తుంది. అన్నయ్య గారు, మీతో కాస్త మాట్లాడాలి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు చెల్లమ్మ అని రఘురాం అంటూ ఉంటాడు. ఈ అయోధ్య లంకలో రాముల వారి కళ్యాణంతో పాటు భూమి గగన్ల పెళ్లి కూడా జరిపించాలని శారదా కృష్ణప్రసాద్ ప్లాన్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరగకూడదు అని అపూర్వ రఘురాంకి చెప్తూ ఉంటుంది. జరగనివ్వను, బలవంతంగా తాళి కట్టాలని చూస్తే ఈ రఘురాం ఉగ్ర నరసింహుడవుతాడు అని చెప్పి రఘురాం చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య గారు, మీ పైన నమ్మకంతో నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక రాముల వారి కళ్యాణ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. పంతులు గారు రాముల వారి మెడలో ఉన్న దండలు తీసి అందరి మీదకు విసిరేస్తూ ఉంటారు. ఇక అప్పుడే రామ శౌర్య సార్కి రంగు పూస్తుంది, ఆద్య సీనయ్యకు రంగు పూస్తుంది, భూమి గగన్కి రంగు పూస్తుంది. ఏయ్ భూమి ఆగు అని చెప్పి గగన్ భూమి వెనుక పరిగెడుతూ ఉంటాడు. భూమి మాత్రం గగన్కి దొరకకుండా పరిగెడుతూ ఉంటుంది. అప్పుడు రాములు వారి దండ వచ్చి భూమి గగన్ మెడలో పడుతుంది. అది చూసి చెర్రీ సంతోషపడుతూ ఉంటాడు. అలాగే శారద, పూర్వి సంతోషపడుతూ ఉంటారు. అపూర్వ వాళ్ళు కోపంగా భూమి వైపు గగన్ వైపు చూస్తూ ఉంటారు. ఎవరి మెడలో అయితే ఈ దండలు పడ్డాయో వాళ్ళను దేవుడు ఆశీర్వదించినట్టు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు రఘురాం మంగళసూత్రం తీసుకొని భూమి గగన్ల దగ్గరకు వస్తారు. మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలుసు, మీ ఇద్దరిని విడతీయాలని ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రాముల వారి సాక్షిగా భూమి మెడలో తాళి కట్టు గగన్ అని చెప్పి రఘురాం గగన్ చేతికి తాళిని ఇస్తాడు. భూమి గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరి రాముల వారి సమక్షంలో భూమి గగన్ల పెళ్లి జరుగుతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.